అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసం రాగానే మనలో చాలామందికి కొన్ని సందేహాలు అయితే వస్తూ ఉంటాయి. ఉదయాన్నే తులసి కోట దగ్గర దీపారాధన చేసేవాళ్ళు మొదటిగా తులసి కోట దగ్గర దీపారాధన చేయాలా లేకపోతే ఇంట్లో చేయాలా అనే సందేహం అయితే కలుగుతూ ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో నెల మొత్తం దీపారాధన చేసేవాళ్ళు ఆల్రెడీ వాడిన మట్టి ప్రమిదల్ని మళ్ళీ తిరిగి వాడొచ్చా అని చెప్పేసి ఒక సందేహం అయితే కలుగుతూ ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెలంతా పూజ చేసుకునే వాళ్ళు కానీ, లేదంటే పర్వదినాల్లో అప్పుడప్పుడు పూజ చేసుకునే వాళ్ళు కానీ మొదటిగా ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతనే ఆ తర్వాత తులసి కోట దగ్గర కానీ లేదంటే దేవాలయాల దగ్గర కానీ దీపారాధన చేసుకుంటే సంపూర్ణ ఫలితం అయితే లభిస్తుంది. మన ఇంట్లో పూజ చేసుకోకుండా మొదలు దేవాలయాల్లోకి వెళ్ళేసి దీపారాధన చేసిన, తులసి కోట దగ్గర మొదలు చేసిన అంత సంపూర్ణ ఫలితం అయితే ఉండదు. ఇక ప్రమిదల విషయాలకి వస్తే మనం కార్తీక మాసం మొత్తం దీపారాధన చేస్తాం కాబట్టి మట్టి ప్రమిదలైతే ఒక్కసారి వాడితే మళ్ళీ అవి దీపారాధనకి పనికిరావని చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో సంపూర్ణ ఫలితం రావాలంటే నెలంతటికి సరిపడా దీపాలని ప్రమిదలని కొనుక్కొని తెచ్చిపెట్టుకుంటే రోజు ఒక కుట్ట వాటిలో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ప్రమిదల్ని ప్రతిరోజు కొత్తవి పెట్టడం అందరికీ సాధ్యపడదు. కాబట్టి దీప ప్రమిదలు అనేక డిజైన్స్తో రకరకాల రేట్లో వస్తున్నాయి కాబట్టి మామూలుగా డిజైన్ ఏమీ లేకుండా సింపుల్గా ఉన్న ప్రమిదలు కాస్త తక్కువ రేటుకే వస్తాయి కాబట్టి అలాంటి ప్రమిదలు తెచ్చిపెట్టుకుంటే మనకి ఉపయోగపడతాయి. ఇక ఆ విధంగా కూడా మాకు సాధ్యపడదు అనుకునే వాళ్ళు మాత్రం బియ్యం పిండితో ప్రమిదల్ని చేసుకొని రోజు గుడిలో దీపారాధన చేసుకుంటే మంచిది. అలాగే మనం ఇంట్లో చేస్తున్నప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేసుకుంటే మనకి ఎక్కువ ఖర్చు అనేది ఉండదు. అలాగే దీపారాధన చేసే ముందు ప్రతిరోజు వాటిని శుభ్రపరచుకొని నీట్గా తోముకొని కడుక్కొని ఫ్రెష్గా ఉన్న దీపాలను మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇక దీపాల్లో వాడే ఒత్తుల గురించి నూనె గురించి చెప్పాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించిన దీపారాధనలో ఎప్పుడైనా దీపం కొండెక్కిపోయి ఆ ఒత్తి ఆ నూనె అలాగే మిగిలితే పొద్దున వాడిన నూనెని మరియు ఒత్తిని సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఒక రాత్రంతా నిద్రించిన ఒత్తిని మరియు దీపం ప్రమిదలో ఉన్న నూనెని మాత్రం మరునాడు ఉపయోగించకూడదు. ఎప్పుడు కూడా దీపారాధన చేయాలనుకుంటే ఫ్రెష్గా తోమి కడుగు పెట్టుకున్న దీపాన్ని అలాగే ఒత్తులని ఉపయోగించుకోవాలి. ఇక దీపారాధన చేసిన ప్రతిసారి ఆ దీపానికి ఒక పుష్పం సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు.
అలాగే దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలని అందరికీ సందేహం వస్తూ ఉంటుంది. రెండు ఒత్తులని దగ్గరగా చేసుకొని వేసుకుంటే అది లక్ష్మీనారాయణలకు చెందుతుంది. అలాగే మూడు ఒత్తులు వేసుకొని దీపారాధన చేస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చెందుతుంది. ఇంకా ఒత్తుల గురించి కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు ఏ బాధ లేకుండా పైనకి చూసే విధంగా పువ్వు ఒత్తులు మాత్రం వేసుకొని దీపారాధన చేస్తుంటారు. ఇంకా ఈ కార్తీక మాసంలో అతి ముఖ్యమైనది ఉసిరికాయ దీపాలు. ప్రతి ఒక్కరూ కొన్ని కొన్ని పర్వదినాల్లో, అంటే సోమవారం కానీ, ఏకాదశి నాడు కానీ, అమావాస్య మరియు కార్తీక పౌర్ణమి నాడు కానీ, లేదంటే ద్వాదశి నాడు కానీ ఈ విధంగా ఉసిరికాయ దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఇక వీలున్న వాళ్ళు ప్రతిరోజు కూడా తులసి కోట దగ్గర ఉసిరికాయ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇక నూనె విషయానికి వస్తే మంచి నువ్వుల నూనె మాత్రమే ఈ పూజకి ఉపయోగించుకుంటే మనకి చాలా అద్భుత ఫలితాలు అయితే లభిస్తాయి. ముఖ్యంగా దేవాలయాల్లో దీపారాధన చేసినప్పుడు నువ్వుల నూనెని తీసుకెళ్ళి దీపారాధన చేసుకుంటే మనకి సంపూర్ణ ఫలితం అయితే లభిస్తుంది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయగలరు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.